మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవే మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవే మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంత రహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరి మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహా.
హాయ్ బంగారమ్స్, అందరూ వరలక్ష్మీ వ్రతం బాగా చేసుకున్నారా? ఏమేం పిండి వంటలు చేశారు? పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే పూజ చాలా బాగా చేశానండి. ఏమేం పిండి వంటలు చేశానో, పూజ ఎలా చేశానో ఫుల్గా వీడియో తీశానండి, మీకోసం పెడుతున్నాను చూడండి. ఏ పూజకైనా రంగోలీ వేసుకుంటానండి. ముందు రోజే ఇది వేసేసాను. ఇంకా ముందు రోజు సాయంత్రం గుమ్మానికి పసుపు రాసి ముగ్గులు వేస్తున్నానండి. వర్షం అయితే వారం రోజుల నుంచి దంచి కొడుతుంది. ఒకవైపు నాకు జల్లు పడిపోయి చీరంతా తడిచిపోయింది. చూడండి సౌండ్ ఏదో జలప్రలయం వచ్చేసినట్లు. అసలు గుమ్మానికి ముగ్గు వేయలేకపోయానండి. అందుకే సగం వేసి ఆపేసి మర్నాడు అంటే ఫ్రైడే మార్నింగ్ మళ్ళీ వేశానండి. ఇంత వర్షంలో పళ్ళు పూలు ఎలా దొరుకుతాయా అని కాస్త టెన్షన్ పడ్డాను. కానీ పిల్లలిద్దరూ కారులో వెళ్ళారండి. వెళ్ళి రాత్రి ఒంటి గంట అయ్యిందండి వచ్చేసరికి. అన్ని పళ్ళు పూలు తీసుకువచ్చారు. మిగతావన్నీ ముందుగా తెచ్చేసుకోవచ్చు, కానీ పళ్ళు పూలు మాత్రం ముందు రోజే తెచ్చుకోవాలి కదండి. వర్షం చూడండి ఎంత బీభత్సమైన సౌండ్ వస్తుందో ఒకసారి వినండి. విన్నారు కదా, సాయి ఫ్రెండ్షిప్ డే అని వచ్చాడు కదా వైజాగ్ నుండి. సాయి చిన్నాడు బజార్కి వెళ్ళారండి. రాత్రి ఒంటి గంట అయింది వాళ్ళు వచ్చే వరకు. భయమే, ఎందుకంటే అంత వర్షం. హైటెక్ సిటీ దగ్గర బ్రిడ్జ్ పైనుండి నీళ్లు పారుతున్నాయి అని చెప్పేసరికి చాలా టెన్షన్ పడ్డామండి నేను అంకుల్ గారు. మర్నాడు ఇలా కంప్లీట్ చేశానండి గుమ్మం దగ్గర ముగ్గు. శుక్రవారం తెల్లవారే సాయి చిన్నవాడు కొద్దిగా పని ఉండి వైజాగ్ వెళ్ళిపోయారు. వరలక్ష్మి వ్రతం అంటేనే చాలా పని ఉంటుంది. అమ్మవారిని అలంకరించుకోవడం, పూలతో డెకరేషను, ఐదారు రకాల పిండి వంటలు చేయడం, దేవుని దగ్గర సర్దుకోవడం, చాలా చాలా పని ఉంటుంది. పిల్లలుంటే హెల్ప్ చేస్తారు కదండి. ముఖ్యంగా సాయి ఉంటే మాత్రం నాకు ఆడపిల్లలాగేనండి. అమ్మవారిని ఇలా అలంకరించుకున్నామండి నేను అంకుల్ గారు. అంటే నేను అలంకరిస్తుంటే అంకుల్ గారు నాకు సలహాలు ఇస్తుంటారనమాట. మా దేవుని పీటండి ఇది. దాని మీద ముగ్గు వేసి అమ్మవారిని ప్రతిష్ఠించాము.
కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేసి అమ్మవారిని దాని మీద ప్రతిష్ఠించామండి. పట్టు జాకెట్ తీసుకొని అమ్మవారికి చీరలాగా అలంకరించానండి. అది ఎలా చేశానో ఒక షార్ట్ కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ సీరియల్ లైట్లు దీపావళికి బాగా వెలిగాయండి. టెస్టర్తో టెస్ట్ చేసి మళ్ళీ ఫిక్స్ చేశారు. దానికి ఒక గంట పట్టింది. తీరా స్విచ్ చేస్తే మాత్రం వెలగలేదండి. టైం అంతా వేస్ట్ అయిపోయింది. ముందు రోజులండి, అంటే గురువారం శుక్రవారం ఉదయం మాత్రం ఇలాంటి పనులు పెట్టుకుంటే పని తెమలదండి.
అక్కడే.
వరలక్ష్మి అమ్మవారి ఫేస్ చూడండి ఎంత కళగా ఉంది కదా. చెవులకి హోల్స్ కూడా ఉన్నాయండి. అందులో నా దుద్దులు పెట్టాను, ఎంత బాగున్నాయి కదా. ఈ ముగ్గు అయితే గంట కష్టపడి వేశానండి ముందు రోజు. వెండి సామాన్లు క్లీన్ చేసుకోవడం ఈ ముగ్గు ఒకరోజు పెట్టుకున్నాను. ముగ్గు పక్కన ఉన్నది స్టిక్కర్ అండి. మనం అది ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఒక్కోసారి దేవుడి దగ్గర పెట్టి పువ్వులతో డెకరేట్ చేస్తుంటాను. అసలు ఇంత వర్షంలో ఎలా తీసుకువచ్చారోనండి పువ్వులు చూడండి పిల్లలు. మన చెట్లకి ఉన్నవి కూడా పడిపోయాయండి వర్షాలకి. వారం పది రోజుల నుండి వర్షాలైతే ఎక్కడ పువ్వులు దొరుకుతాయి చెప్పండి. శుక్రవారం పెందరాలే లేచి తలస్నానం చేసి అమ్మవారికి స్వామికి దండలైతే మాత్రం పెట్టేశానండి. తర్వాత గుమ్మం దగ్గర ముగ్గు సగంలో ఆపేశానని చెప్పాను కదా, అది కంప్లీట్ చేసి వంటగదిలోకి వచ్చాను. ముందు రోజు రాత్రి స్టవ్ కట్టు అన్నీ కడిగేసి నీట్గా చేసుకుంటానండి. ఎప్పుడైనా పూజకి ముందుగా క్షీరాన్నంతో ప్రారంభిస్తానండి. ఆ గిన్నెకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఒక్క పావు బియ్యం పోసుకున్నాను. బియ్యం పలుకు లేకుండా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేస్తానండి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అప్పుడు పాలు పోసుకుంటాను. కొద్దిగా యాలకుల పొడి, నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి శుభ్రంగా ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు పులిహారకి ప్రిపేర్ చేసుకున్నాను. పులిహార నేను చాలా బాగా చేస్తానండి. ఎన్ని వంటలు చేసినా పులిహార మాత్రం చక్కగా కుదురుతుందండి, ఎప్పుడు పాడవదు. దానికి ఒక చిన్న చిట్కా ఉందండి. నెక్స్ట్ టైం మీకు ఆ రెసిపీ పోస్ట్ చేసినప్పుడు ఆ చిట్కా ఏంటో చెప్తాను. ఇంకా మూడవ ప్రసాదంగా గారెలను ప్రిపేర్ చేస్తున్నానండి. గారెల పిండిలో ఉప్పు మాత్రమే కలుపుతామండి, ఇంకేమీ కలపము. కానీ దూదల్లా భలే ఉంటాయండి, మెత్తగా చాలా బాగుంటాయి. అమ్మవారికి అల్లం గారెలు ప్రీతి అని అంటారు కదా, ఫస్ట్ వారం కానీ లాస్ట్ వారం కానీ చేస్తానండి. ఈ రోజు మాత్రం ఉప్పు మాత్రమే కలిపి చప్పటి గారెలు పెడతాము. మా ఇంటి ఆనవాయితీ అదేనండి, మరి నేను అదే ఫాలో అవ్వాలి కదా. ఇంకా నాలుగో ప్రసాదంగా బూరెలకి ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పు ముందుగా ఉడకబెట్టేసి నీళ్ళన్నీ వంపేసి అందులో బెల్లం కలిపి కొద్దిగా పాకం రానివ్వాలండి, అప్పుడే చేదకుండా బూరి వస్తుంది. ఇవేమో కుమ్ము శనగలండి, రాత్రే నానబెట్టేశాను. సగమేమో పేరంటాలకి తాంబూలంలో పెట్టి ఇస్తాను, సగమేమో పోపు వేస్తానండి. అదేనండి సాతాలించడం అంటారు కదా. అమ్మవారికి కొమ్ము శనగలంటే చాలా ఇష్టం అంటండి. బూర్లు కూడా నేను చాలా బాగా చేస్తానండి, అసలు చేదకుండా చేస్తాను. మా అమ్మగారే ఆశ్చర్యపోయేవారు, భలే చేస్తుంది బూర్లు అని. మా ఫ్యామిలీలో బూర్లకి నేను పెట్టింది పేరండి. ఆ రెసిపీ కూడా ఒకసారి మీకు పోస్ట్ చేస్తాను.
చూడండి ఎంత బాగా వచ్చాయి కదా బూర్లు. డైరెక్ట్గా ప్రసాదం గిన్నెలోకే తీసేసుకున్నానండి. తర్వాత ఐదవ ప్రసాదంగా కొమ్ము శనగలు కూడా పోపు పెట్టేసి సాతాలించాను. వడపప్పు సలివిడి కూడా కలిపానండి. అంటే మొత్తం ప్రసాదాలు ఏడయ్యాయి అన్నమాట. వండినవైతే మాత్రం ఐదు ప్రసాదాలండి. మన ఇష్టమండి, ఎన్నైనా మనం చేసుకోవచ్చు. అంటే ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ మన ఇష్టమండి, మన ఓపిక. నేనైతే ఎప్పుడు ఈ ఐదు రకాల ప్రసాదాలే పెడతాను. ప్రసాదాలన్నీ అమ్మవారి దగ్గర పెట్టేశాక అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర దీపపు కుందుల్లో నెయ్యి వేసి దీపాలు వెలిగించానండి. పిల్లలుంటే బాగుండు అని మనసుకు పదే పదే అనిపించిందండి. ఎప్పుడూ లేదండి ఇలాగా. పిల్లలుంటేనే కదండి ఆ పండుగకి ముద్దు ముచ్చట. మనం ఎంత కష్టపడి పెంచినా రెక్కలు వస్తే ఎగిరిపోతారండి. వాళ్ళ ప్రయారిటీస్ వాళ్ళవి. మనకు చివరి వరకు తోడుండేది మన భర్త మాత్రమే. అది కూడా అతను మంచివాడైతేనే. లేదంటే ఎవరికైనా ఒంటరి పోరాటమేనండి. ఏమిటో పిల్లల దగ్గర లేరన్న బాధతో పూజ చేస్తూ కూడా నాకు ఇష్టమైన కొటేషన్లోకి వెళ్ళిపోతున్నాను. తల్లి మనసు అంతే కదండి. వంట చేస్తూ మధ్యలో ఇదిగోండి అక్షంతలు కూడా కలిపేశాను. పాలు, నెయ్యి, పంచదార, పెరుగు వేసి పంచామృతం కూడానండి ఇదిగోండి వెండి గ్లాసులో కలిపేశాను. పన్నీరుతో పసుపు గంధం కలుపుకున్నాను. నాలుగు గిన్నెలున్న గుత్తి లాంటిది ఉంది కదండి వెండిది, అందులో ఒక దాంట్లో అక్షంతలు, ఒక దాంట్లో పసుపు, కుంకుమ, గంధము వేసి రెడీ చేసుకున్నాను. దీపాలైతే వెలిగించేశానండి. ముగ్గు దగ్గర కూడా ఒకసారి వీడియో తీసుకుందాము అని అంకుల్ గారికి తీయమని వచ్చి ముగ్గు దగ్గర దీపం పెట్టుకుంటుంటే చూడండి ఎవరో తలుపు కొడుతున్నారండి, తీద్దాం పదండి.
ఏ సాకేత్, కరెక్ట్ టైంకి వచ్చావు.
హాయ్, పెదబాబు వచ్చేసాడండి. అమ్మవారు నా బాధ చూడలేకపోయారేమో. పసుపుతో పసుపు గణపతిని చేసి శుక్లాంబరధరం శ్లోకం చదువుకొని పూజ స్టార్ట్ చేశానండి. అక్కడక్కడ చూపిస్తాను.
భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని.
ఒక వ్రతరాజంబమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే దానికి చెప్పేద వినుండు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాదయ మణిమయ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతం వనర్చినా సర్వ సౌభాగ్యంబులు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా ఉందరు. అట్టి వ్రతం నాకు ఆనతీయవలెనని పరమేశ్వరుడు ఇట్లనియే ఆనతీయవలెననిన పరమేశ్వరుడు ఇట్లనియే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగచేసిన వరలక్ష్మి వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చేటి శుక్రవారము నాడు చేయు చేయవలియు ననిన పార్వతీదేవి ఇట్లనియే. ఓ లోకారాజ్యాన్ని వానతిచ్చిన వరలక్ష్మి వ్రతము ఇట్లు చేయవలయును. ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలయును? పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచ
రమణీ మంగళ మనరే కమలాలయకు నిటు సముద కుంజర యానకు సకుల సుకృత విధానకు కమలి కమలరిపు జింబాననకు కల కమల భక్తాభిమానకు లలిత పల్లవ పాణికి జలధర నిలయ.
మా ఆచారం ప్రకారం మా పెద్దలు ఆచరించి వాళ్ళు చేసి మాకు చెప్పినది. తర్వాత బుక్లో పూజ ఎలా చేయాలో వివరంగా రాసి ఉంటుంది కదండి, అలా చేస్తానండి నేను పూజ. అలాగే చేసుకుంటానండి నేను పూజ. అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అది తప్పు, ఇది తప్పు, అలాంటి పట్టింపులు ఏవి నాకు ఉండవండి. మనకు మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా మనం ఏది చేస్తామో అదేనండి నిజమైన భక్తి పూజ. ఒకరిని బాధ పెట్టకుండా, ఒకరిని హింసించి చులకనగా చూడకుండా మనం ఏది చేసినా అమ్మ కరుణిస్తుందండి. తల్లికి బిడ్డల మీద కోపం ఎందుకుంటుంది చెప్పండి, ప్రేమ తప్ప. ఎక్కడో చూశానండి, ఒక మహాపండితుడు చెప్పాడు, చిన్న బెల్లం ముక్క పెట్టి మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటే అంతే చాలు, ఆవిడ ఏమీ మణిమాణిక్యాలు కోరుకోదు అని. ఆ రోజు ఎవరు వచ్చినా మహాలక్ష్మితో సమానం అని చెప్పేవారండి మా అమ్మగారు. అందుకే ఆ రోజు మా ఇంట్లో పని పిల్లకు కూడా నేను తాంబూలం ఇస్తానండి. ఎక్కువ తక్కువ ఉండకూడదు, తారతమ్యాలు కూడా ఉండకూడదు అని నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఇంటికి వచ్చిన వారిని ఎవరిని కూడా మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టకూడదండి, అందరినీ సమానంగా చూడాలి. ఒకసారి ఒక పెద్ద ముత్తైదవ మాకు పూజకి పిలిచిందండి. నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళందరికీ పసుపు కుంకుమ రాసి మాకు మాత్రం రాయలేదండి. నాకు ఆ రోజు చాలా మనసు చివుక్కుమంది. మరి అలాంటప్పుడు పిలవడం ఎందుకండి? పిలిచి ముత్తైదువును బాధ పెడితే అది ఎంత పాపం చెప్పండి. నేను తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడు కూడా అలాంటి పాపపు పనులు చెయ్యలేదు, చెయ్యను కూడా. మా అమ్మగారు నన్ను అలా పెంచారు. పూజ అంతా అయిపోయాక అమ్మకు హారతి ఇచ్చి, ఈరోజు బాబుకి వర్క్ ఫ్రమ్ హోమ్ అండి, ఒక గంట సేపు పూజలో కూర్చున్నాడు. తర్వాత పక్క రూములోకి వెళ్ళి ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. నేనేమో అమ్మవారికి హారతి ఇచ్చాక నేను కూడా హారతి కళ్ళకద్దుకొని అంకుల్ గారికి ఇచ్చాను. పక్క రూములో ఉన్న బాబుకు కూడా హారతి కళ్ళకద్దుకోమని ఇచ్చాను. తర్వాత అమ్మవారికి సాష్టాంగ దండ ప్రణామం చేశాను. అంకుల్ గారి కాళ్ళకు కూడా నమస్కరిస్తే అక్షంతలు వేసి ఆశీర్వదించారండి. తర్వాత ప్రసాదంగా పంచామృతాన్ని ముందుగా తీసుకుంటామండి. ఆ తర్వాత ఏదైనా తింటాము. నేనైతే మాత్రం పన్నెండు గంటల లోపల పూజ కంప్లీట్ చేసుకొని ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం ఇచ్చాకే ఏదైనా తింటానండి. పేరెంటాల కోసం తాంబూలం రెడీ చేస్తున్నానండి. జాకెట్ ముక్క, ఆకులు, వక్క, పువ్వు, పసుపు, కుంకుమ, రెండు అరటిపళ్ళు, చిన్న రిటర్న్ గిఫ్ట్ అండి. పసుపు కుంకుమ వేసుకునేది ఇత్తడిది. పచ్చి కొమ్ము శనగలు కొంచెం ప్యాక్ చేశానండి. పది రూపాయల కాయిన్ అంతేనండి. తర్వాత ఏంటంటే ప్రసాదం కూడా ఇస్తానండి. పరవన్నం, పులిహార, కొమ్ము శనగలు, రెండు గారెలు, ఒక బూరి అంతేనండి. కాకపోతే ఇక్కడ అన్ని ఇండివిజువల్ హౌసెస్ కదండి, పెద్దగా ఎవరూ తెలియదు, తెలియకపోయినా పిలవచ్చు. కానీ లాంగ్ వీకెండ్ వచ్చింది కదండి, అందరూ ఊళ్ళకి వెళ్ళిపోయారు, కొంతమందికి వీలు పడలేదు.
ఇక్కడ ఎక్కువ సాఫ్ట్వేర్ ఇంజనీర్లేనండి. చిన్నపిల్లలు పూజలు అవి చేసుకోలేక అమ్మగారింటికో అత్తగారింటికో వెళ్ళిపోయారు. అందుకే పెద్దగా ఎవరూ లేరండి. మా పక్కింటి మోనిక మాత్రం చక్కని పిల్లండి.
అందులో వచ్చి
ఎంతో ఒద్దికైన అమ్మాయి, పెద్దలంటే ఎంతో గౌరవం. పూజ అయితే ఎంత బాగా చేసుకుందో తనేనండి మోనిక. మంచి పిల్లండి, నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా తనంటే చాలా ఇష్టం. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. ఎప్పుడు బిజీగా ఉంటుంది, కానీ ఎంతో ఒద్దికగా ఉంటుందండి. ఈ కాలంలో ఇలాంటి అమ్మాయినైతే మాత్రం చూడలేము. తన పూజ కూడా అప్పుడే అయిందటండి. నా దగ్గర తాంబూలం తీసుకున్న తర్వాత నన్ను కూడా తాంబూలానికి పిలిచింది. చాలా బాగా చేసిందండి పూజ. నాకు ప్రసాదంగా బూర్లు ఇచ్చింది. అసలు ఎంత బాగా చేసిందో. బూర్లు చేయడంలో నన్ను కొట్టేవాళ్ళు లేరు అని నేను ఎప్పుడు అనుకుంటాను, కానీ నిజంగా నాకంటే కూడా బాగా చేసింది. అంత చిన్న అమ్మాయి బూర్లు ఎలా నేర్చుకుందో అని నాకు ఆశ్చర్యం వేసింది. ఈ అమ్మాయి మాకు రెండిళ్ళు అవతల ఉండే లలిత అండి. పూజలు అవి చాలా బాగా చేస్తుంది. ఎప్పుడు పూజ చేసినా నాకు తాంబూలానికి పిలుస్తుంది. నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం అండి. ఆ అమ్మాయి ఏంటండి, ఆడపిల్లలంటేనే నాకు చాలా ఇష్టం. వాళ్ళతో సమానంగా ఉంటానండి, ఫ్రెండ్లీగా. అందుకే వాళ్ళు కూడా నన్ను ఇష్టపడతారు. లలిత కూడా తాంబూలానికి పిలిచింది. అక్కడికి వెళ్ళి వచ్చాక అంకుల్ గారికి బాబుకి ప్రసాదాలు వడ్డించి నేను కూడా కాస్త తిని సాయంత్రం మళ్ళీ సంధ్యదీపం పెట్టుకొని వరలక్ష్మి అమ్మవారి నామాలు మహాలక్ష్మి అష్టకం చదువుకొని మంగళహారతి పాడి అమ్మవారికి హారతి ఇచ్చి ఆ హారతిని కళ్ళకద్దుకున్నానండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే.
ఇంతలో మోనికా వాళ్ళ అత్తగారు వచ్చారండి. ఆమెకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చేసరికి ఇంకొక చివరింటి ఆవిడ వచ్చారండి.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే.
చాలామంది సాయంత్రం చేసుకుంటారు కదా, వీళ్ళు సాయంత్రం చేసుకున్నారనమాట.
స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాసతి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
తాంబూలానికి పిలవడానికి వస్తే ఆమెకు కూడా తాంబూలం ఇచ్చేసానండి పసుపు కుంకుమ రాసి.
పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబర ధరే దేవి రమణీ మంగళ మనరే.
అమ్మవారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని తప్పులు ఏమైనా చేస్తే క్షమించమని, వచ్చే సంవత్సరం కూడా ఇంతే చక్కగా హ్యాపీగా పండగ చేసుకోవాలని మరీ మరీ ఆ అమ్మవారికి మొక్కుకున్నానండి. చివరింటి ఆవిడ పిలిచారు కదా, అక్కడికి వెళ్ళి వచ్చాక దేవుణ్ణి కదిపేయవచ్చు అని అక్కడికి బయలుదేరానండి. ఏమైందో తెలుసా, నేను ఫోన్ తీసుకెళ్లకుండా వెళ్ళానండి. నాకు యూట్యూబ్ ఉందని తెలుసు కదా. వాళ్ళేమో ఏంటండి ఫోటోలు తీయలేదు, మీరు తీసి యూట్యూబ్లో పెడతారు కదా అని అంటే, అప్పుడు మోనికాల అత్తగారు ఫోన్తో ఫోటోలు తీసుకున్నామండి. ఇదిగోండి ఈ రెడ్ చీర ఆవిడే మోనికాల అత్తగారు. ఇంటికి వచ్చాక ఇంకొకసారి అమ్మవారికి నమస్కరించుకొని పీటని కదిపేశానండి. నచ్చిందా నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. బాయ్ బంగారామ్స్.